హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం.
మేమైతే చాలా బాగున్నాం.
ఈరోజు మక్కాన్ కర్రీ చేస్తున్నానండి.
ఈరోజు మక్కన్ కర్రీ వండుతున్నానండి.
చేసే విధానం చూడండి. గ్యాస్ మీద గిన్నె పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి.
ఇది చేసుకునే విధానం చూడండి.
ఆయిల్ వేసుకుని ఆయిల్ ఫ్రై అయినాక కొంచెం బిర్యానీ ఆకు కూడా వేసుకోండి. బిర్యానీ ఆకు వేసుకున్నాక కొంచెం ఉల్లిపాయలు కూడా వేసుకోండి. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అవనివ్వండి. అలాగే మరో గ్యాస్ పొయ్యి మీద ఇంకో ఇంకో కళాయి పెట్టండి. కళాయి పెట్టి అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకుని ఆయిల్ అయిన తర్వాత మక్కన్ వేయండి. మక్కాన్ని కొంచెం ఫ్రై చేయండి. అవి కొంచెం వేగాలండి. బాగా కొంచెం వేగ గోధుమ రంగు వచ్చేలాగా కొంచెం వేపండి. బాగా వేగిన తర్వాత అవి ఒక పక్కకు తీసేసుకోండి. వాటిని బాగా వేపుకుని నెయ్యి వేసుకున్న వేపుకోవచ్చండి, లేకపోతే ఆయిల్ వేసుకుని వేపుకోవచ్చు. అలాగే ఇంకో పొయ్యి మీద ఉన్న ఉల్లిపాయలను కూడా చూసుకుందాం. అలాగే అవి ఫ్రై అవుతున్నాయండి. ఈ లోపల మిక్సీ గిన్నెలో కావాల్సిన మసాలాలన్నీ చూసుకుందామండి. మిక్సీ పట్టడానికి రెండు టమాటాలు ముక్కలు వేసుకుని, కొంచెం అల్లం ముక్కలు వేసుకుని, అలాగే వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు వేసుకున్న తర్వాత లామగ్గులు కూడా వేసుకోవాలి. అలాగే ఇలాచీ వేసుకోవాలి. అలాగే చెక్క కూడా వేసుకోవాలండి. తర్వాత జీడిపప్పు తగినంత వేసుకోండి.
మళ్ళీ అవునవును.
మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. జీలకర్ర ఒక అర స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా ధనియాలు కూడా వేసుకోవాలి. ధనియా పౌడర్ ఉంటే ధనియా పౌడర్ వేసుకోండి, లేకపోతే ధనియాలు వేసుకోండి. ఇవన్నీ కలిపి మిక్సీ పట్టేయండి. పేస్ట్ అవి మెత్తగా అవ్వాలండి. పేస్ట్ ఎక్కడ మురుము ఉండకూడదు, బాగా మెత్తగా అవ్వాలి. నాకైతే మెత్తగా అయిపోయిందండి. పేస్ట్ ఇలాగ అవ్వాలి. చాలా టేస్ట్ ఉంటుందండి. మసాలా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ గ్యాస్ పొయ్యి మీద చూద్దాము. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోయినాయి. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయినాయండి బాగానే. దీంట్లో రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలండి. అవి కూడా వేసుకుని కొంచెం ఫ్రై అవనివ్వాలి. తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం మిక్సీ పట్టిన పేస్ట్ అంతా ఇందులో వేసుకోవాలండి. మిక్సీ పట్టిన పేస్ట్ వేసుకున్న తర్వాత కొంచెం ఇది కూడా ఫ్రై అవనివ్వాలి. కొంచెం దగ్గరగా ఫ్రై అవని పచ్చివాసన పోయే వరకు ఫ్రై అవనివ్వాలండి. కొంచెం అది బాగా దగ్గర అయిన తర్వాత కొంచెం నూనె ఆయిల్ పైకి వస్తుందండి. తర్వాత కొంచెం పసుపు, కొంచెం సాల్టు, కొంచెం కారం వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇది బాగా ఉడకనివ్వాలండి. ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడకనివ్వాలి. ఆయిల్ తేరుకున్నాక కొంచెం కస్తూరి మెంతి కూడా వేసుకోండి, మీకు నచ్చి ఉంటేనే, లేకపోతే కొత్తిమీర వేసుకున్నా పర్వాలేదు. ఆయిల్ ఉడకాలండి. ఉడికిన తర్వాతే వేసుకోండి కస్తూరి మెంతి. అది లేకపోతే కనుక కొత్తిమీర వేసుకోండి. ఇది కూడా బాగా ఫ్రై అవనివ్వండి. కాసేపు బాగా ఉడకనివ్వండి. ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడకనివ్వండి.
ఆయిల్ ఫ్రై పైకి వచ్చిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకోండి. నేనైతే మసాలా గిన్నెలో వేసాను వాటరు, అవి అందుకే ఎర్రగా ఉన్నాయి. మామూలు వాటర్ వేసుకోండి. మామూలు వాటర్ వేసుకుని తగినంత వేసుకోండి, కొద్దిగా వేసుకోండి ఫస్ట్. అవి కొంచెం ఉడికిన తర్వాత మళ్ళీ ఇంకొన్ని వాటర్ వేసుకోండి. మీకు కర్రీ బాగా దగ్గరగా కావాలంటే తక్కువ వాటర్ వేసుకోండి, లేదు కొంచెం పలుసుగానే కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వాటర్ వేసుకోండి. నేనైతే ఎక్కువ వాటర్ వేసుకున్నాను, గ్లాస్ వాటర్ వేసుకున్నాను, కొంచెం పలుసుగా వేసుకున్నాను. అది కొంచెం ఒక టూ మినిట్స్ ఉడికిన తర్వాత ఇందులో మక్కాని వేసుకోవాలండి. ఎందుకంటే ఆ వాటర్ అంతా మక్కానికి పట్టేస్తుంది, దగ్గర అయిపోతుంది. వేసుకున్నాను అండి. మక్కాని వేసుకుని ఇలా కలుపుకుని కొంచెంసేపు ఉడకనివ్వాలండి. తర్వాత మళ్ళీ కొత్తిమీర కూడా జల్లుకోవాలి పైన. కొంచెం వాటర్గా ఉంది కదండి కూర, ఉడికినాక దగ్గర తర్వాత కొంచెం మేము వాడి మక్కాని ఇదేనండి. దగ్గర అయిపోయిందండి కూర, కొంచెం దగ్గర అవుతుంది, రెడీ అయిపోయింది కూర. కొంచెం పలసగా ఉంది కదండి, ఇది కొంచెం చల్లారిపోతే కొంచెం గట్టి పడుతుందండి, మీకు వాటర్ ఏం కనిపించదు, దగ్గర అయిపోతుంది కొంచెం చల్లారి అయిపోతే. రెడీ అయిపోయిందండి మక్కాన్ కర్రీ. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching.